Hi friends, welcome to Gana Maddilety channel. Friends, అరవై ఒకటి అంగుళాలు ఒక కోడే, అరవై అరవై అంగుళాలు ఒక కోడే ఉన్నాయి. రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఎక్కడ పందాలలో దిగలేదు. ఫుల్గా వ్యవసాయం చేశాయి అంటే వాళ్ళ పొలంలో. ఆరు పళ్ళతో ఉన్నాయి రెండు కోడెలు. కె లక్ష్మణ గారు పంపించారు. టక్కశీల గ్రామం, ఉండవెల్లి మండలం, అలంపూర్ తాలూకా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు పంపించారు. రెండు కోడెలు అమ్మకానికి. రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి. సైజు కూడా అరవై పైగా ఉన్నాయి. సో ఎవరికైనా కోడలపైన ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. అన్ని విషయాలు మాట్లాడుకుని రైతు కాల్ చేసి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. వీటి యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్పారు. ఇంకా తగ్గుతారు, ఫైనల్ కాదు. మీకు ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి. Thank you.